భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతిని శనివారం congress పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలకు ఎదురుగా ఉన్న జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడారు.
భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతిని శనివారం congress పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల ఎదురుగా ఉన్న జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం జగ్జీవన్ రామ్ ఎంతో కృషి చేశాడని అన్నారు. అణగారిన వర్గాల కోసం ఆయన ఎన్నో ఉద్యమాలు చేశాడని అన్నారు. జగ్జీవన్ రామ్ ఆశయ సాధన కోసం పార్టీ శ్రేణులంతా పనిచేయాలని తెలిపారు. ఏఐసిసి నేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో congress పార్టీ పటిష్టత కోసం కృషి చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, DCCB director Pasam Sampath Reddy, Nalgonda, Tipparthi మాజీ జెడ్పీటీసీలు Vanguri Lakshmaiah, Pasam Ramreddy, Nalgonda market committee chairman Jupuri Ramesh, Congress నాయకులు జూలకంటి సైదిరెడ్డి, గోలి రవి, నంద్యాల వీరబ్రహ్మానందారెడ్డి, పోలే జయకుమార్, బోగరి రాంబాబు, గిరిజ వెంకన్న, వెంకట్రెడ్డి, గాలి నాగరాజు, మామిడి కార్తీక్, కంచర్ల ఆనంద్ రెడ్డి, తొలకొప్పుల గిరి, దాసరి విజయ్, బైరు ప్రసాద్, సిద్ధార్థ, మణిమద్ది సాయి, నరేష్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.